సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను కట్టడి చేయవచ్చని తాండూరు పట్టణ సీఐ సంతోష్ అన్నారు. గురువారం తాండూరు పోలీస్ స్టేషన్ నందు పట్టణంలోని వాణిజ్య సముదాయాలు, దుకాణాల యాజమాన్యాలతో మాట్లాడుతూ సీసీ కెమెరాల ఏర్పాటుతోనే నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలు నివారించేందుకు అవకాశం ఏర్పడుతుందన్నారు. రోడ్డు ప్రమాదాలు, దొంగతనాలు తదితర ఘటనలు జరిగిన పరిస్థితుల్లో సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించి పట్టుకోవచ్చని, నేర నియంత్రణ కూడా తగ్గుముఖం పడుతుందని, కావున అందరూ సహకరించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
पीरियड में इतने लोग आके कैमरा लगाए बोले तो मेरे को भी नाम आता। सुने, ओके, thank you. चाय गेम మీరు కిరాణా షాప్, మీది ఎంటర్ప్రైజెస్, మీది మీది Mobile shop.
AP mobile.
ఏది
బస్ స్టాండ్ దగ్గర చిన్న డబ్బా ఉంది.
టీ పాయింటా? Water plant. ఇప్పుడు మీరందరూ చూస్తూనే ఉన్నారు, ఏదన్నా ఒక మీ షాప్లో కానీ బయట కానీ కూడా జరిగింది. కెమెరాలతో అది డిటెక్ట్ అవుతుంది. ఇప్పుడు మేము పెట్టించేది పెట్టించాం, రోడ్ల మీద పెట్టించాం. రోడ్ల మీద దాదాపు టౌన్లో 200, 200 చిల్లర ఉన్నాయి. అయితే అంతకన్నా ఎక్కువ అవుతుంది. ఒక్క మీ దాంట్లో ఎవరి దాంట్లో కూడా ఒక్క కెమెరా కూడా లేదా?
नहीं सर, कैमरे के अंदर है, बाहर नहीं है।
अंदर नहीं, रोड पे रहना। वो आके कोई कुछ करे तो रोड के ऊपर अंदर आके करे तो वो बाद में, पहले रोड तो उसके बारे में मालूम होता। बाहर कम से कम एक शॉप को 4 कैमरा हो, 4 कैमरा, 2 अंदर 2 बाहर की तरफ।
बाहर।
वो आपकी सेफ्टी के लिए, वो कानून में भी है, పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ बोल के एक యాక్ట్ है, చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం మిమ్మల్ని పెట్టుకోమంటున్నాం. అంత పెద్ద ఖర్చు కూడా కాదు. ఎంత అవుతుంది? నువ్వు ఇప్పుడు ఎన్ని పెట్టుకున్నావు?
20,000 रुपये लगे सर चार कैमरे में।
4 कैमरा 1 साल 2 साल पहले कब कब लगाए?
नहीं सर, 4 साल पहले लगे।
4 साल पहले। उसमें अभी अभी उसमें आधा में आधा నువ్వు 5,000 10,000 పెట్టుకుంటే కూడా మీకు 4-5 కెమెరాలు వస్తున్నాయి.
अब कम हुआ सर रेट अब। हाँ, कम हो गया सर। हाँ सर।
విన్నారా? మీకు ఇప్పుడు నోటీసులు ఇచ్చినాం, యాక్ట్ ప్రకారం నోటీసులు ఇచ్చాం. నోటీస్ ఇచ్చిన నెల రోజుల్లో కూడా మీరు పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే ఫైన్ వేసే అధికారం ఉంటుంది మాకు. అంటే మీకు చెప్తున్నాం, అది చట్టంలో ఏంది ఉన్నది అది. పెట్టుకుంటే మీకు మంచిది, మాకు మంచిది.
अच्छी बात सर, लगा
ఇప్పుడు మా కెమెరాలు ఉన్నాయి, కానీ ఏదైనా మా ఇప్పుడు మీ షాప్లలో ఇన్వర్టర్స్ ఉంటే అవి ఇవి ఉంటాయి, ఉన్నాయి కదా ఇన్వర్టర్స్.
है सर।
కానీ మా కెమెరాలకు ఏంటంటే అవి మామూలు కరెంట్ తోటే అవి నడుస్తాయి. కరెంట్ పోయింది అనుకో అవి పని చేయవు. ఇప్పుడు ఒకసారి నీ దాంట్లో దొంగతనం అవుతుంది, నీ దాంట్లో దొంగతనం అవుతుంది. ఈయన దాంట్లో నీ దగ్గర కెమెరాలు ఉన్నాయనుకో డిటెక్ట్ అవుతుంది. ఓ యాక్సిడెంట్ అవుతుంది, ఎవడో ఒకడు ఓ బండి ఎత్తుకొని పోతా అంటాడు, నీ షాప్ ముందర నీదే పోవచ్చు. బైక్ పెడితే పోతుంది. లేదంటే ఓ యాక్సిడెంట్ అవుతుంది. ఇప్పుడు ఒక కెమెరా ఉంటే ఒక కెమెరా అనేది 100 మంది పోలీసులకు సమానం. మీ అందరికీ తెలిసిందే కదా.
सर सही बात।
24 గంటలు ఎవరికి ఎవరు రక్షణ కల్పించలేరు. ఒక కెమెరా ఉన్నదనుకోండి అన్ని విధాలా ఉపయోగపడుతుంది. अब सब लोग एक हफ्ते के अंदर ज़रूर कैमरास लगाना, ये पुलिस की तरफ से रिक्वेस्ट है आपको, वो आपके भले के लिए और पब्लिक सेफ्टी के लिए लगा दे सब लोग।
अच्छी बात है, लगा।
రోడ్ కవర్ చేస్తున్నదా లేదా వాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు. ఇప్పుడు పెట్టుకోవడమే కాదు, పెట్టుకున్న వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. అది వస్తుందా లేదా, ఓసారి లూజ్ కనెక్షన్ తోటి పోతుంది, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, కెమెరాలు పనిచేయవు. ఏ కెమెరాలు పెట్టినా కానీ వాడు 1-2 ఇయర్స్ మీకు దానికి సర్వీస్ ఇస్తాడు, గ్యారంటీ ఉంటే సర్వీస్ ఇస్తాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.